ఈ దినం మానవ జీవితంలో దేవుడు ఒక గుడ్ లైఫ్ మనకి ఇచ్చాడు, మనందరికీ వండర్ఫుల్ లైఫ్ ఇచ్చాడు. ఏదో ఒక చేతి పని, తర్వాత ఒక వ్యాపారం, ఏదో ఒక ఉద్యోగం, ఒక చదువు, ఒక లైఫ్, మంచి తల్లిదండ్రులు, మంచి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ప్రేమించేవాళ్ళు, ప్రేమించే భర్త, ప్రేమించే భార్య, ప్రేమించే పిల్లలు, చక్కని కుటుంబ వ్యవస్థ ప్రభువారు మనందరికీ అనుగ్రహించారు. ఇవన్నీ కూడా మనకున్నాయి. కనుక ఇవన్నీ కూడా దేవుడిచ్చిన తర్వాత అన్ని రంగాలలో కూడా మనము ప్రత్యేకమైన రీతిలో దేవుని యొక్క నామాన్ని ఘనపరిచేటువంటి గొప్ప భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించినటువంటి మంచి తరుణాల్లో ఎక్కడో ఏదో మీరు ఇంకా చాలా ఎత్తుకు ఎదగాలి, ఉన్నతమైన స్థితికి ఎదగాలి, ఇంకా మీరు ఆశీర్వదించబడిన వారిగా మారిపోవాలి, చాలా గొప్ప వ్యక్తులుగా మీరు ఉండాలి. కానీ ఎక్కడో ఏదో మీలో మిమ్మల్ని వెనక్కలాగేది ఏంటో అది తెలుసుకుంటే చాలా బాగుంటుంది. మన నీ యొక్క అభివృద్ధిని ఆపేదేమిటి? What is your hindering in your growth? ఏంటి నీ అభివృద్ధిని నిన్ను ఎదగనివ్వకోకుండా నిన్ను వెనక్కలాగేది ఏంటి? చాలా ఎత్తుకు ఎదగాలి నువ్వు, చాలా ఉన్నతమైన కెరియర్ నీకుంది, బ్రైట్ ఫ్యూచర్ అంటారు కదా, ఉజ్వల భవిష్యత్ అంటాం తెలుగులో అయితే. చాలా లైఫ్ నీకుందండి. నీ ఉన్నతమైన ఈ లైఫ్లో, ఉన్నతమైనటువంటి నీ జీవితంలో ఏదో నిన్ను అడ్డుకుంటుంది, ఎదరికి వెళ్ళకుండా, పైకి ఎదక్కోకుండా ఏదో నిన్ను వెనక్కి లాగుతుంది. అదేమిటో తెలుసుకుంటే నీ లైఫ్ ఇంకా ఉన్నతమైనటువంటి స్థితిలో, దేవునికి ఇష్టమైన రీతిలో, దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన ప్రతి విధమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవడానికి నీకు అవకాశం ఏర్పడుతుంది. నేను ఈవేళ మీకు ఐదు విషయాలు మీకు చెప్పడానికి నేను ముందుకు వస్తున్నాను. ఒకటి, నీ అభివృద్ధిని ఆపేదేంటి, నిన్ను ఎదగకుండా చేసేదేమిటి? రెండవది, నీ ఆశీర్వాదము రాకుండా ఆపేదేమిటి, నిన్ను ఆశీర్వదించబడుకోకుండా వెనక్కి లాగేదేంటి? మూడవది, నీ ఆరోగ్యానికి హానికరం చేస్తుంది ఏంటది? ఎందుకు నీ ఆరోగ్యం చెడిపోతుంది? ఎందుకు నీ ఆరోగ్యం పాడైపోవడం గల కారణం ఏంటి? తెలుసుకుంటే నీ ఆరోగ్యం కుదురుపడుద్ది. నీ అభివృద్ధిని వెనక్కి లాగేదేంటో తెలుసుకుని దాన్ని తొలగిస్తే నీ అభివృద్ధి ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళిపోద్ది. అలాగే ఇంకా నీకు నీ కుటుంబంలో నిన్ను అసమాధానంతో ఉంచేది ఏంటి? కుటుంబంలో నెమ్మది లేకుండా, కుటుంబంలో శాంతి లేకుండా, కుటుంబంలో సమాధానం లేకుండా చేసేదేంటి? నీ కుటుంబం ఎంతో హ్యాపీ కుటుంబంగా ఉండాలి, కానీ ఏదో నిన్ను వెనక్కి లాగుతున్న కుటుంబంలో ఏదో ఒక చిన్న ప్రాబ్లం ఉంది. Please identify what is the problem, identify what is the drawback. ఏంటి నిన్ను వెనక్కి లాగేది ఏంటి? What is your weakness? What is your fearness? ఏంటి నిన్ను వెనక్కి లాగేస్తుంది ఏంటి? భవిష్యత్తులో ఎదరికి రానిద్దాం అనుకుంటున్నావు, ముందుకెళ్దాం అనుకుంటున్నావు, చక్కగా చదువుకుందాం అనుకుంటున్నావు, చక్కగా పనికి వెళ్దాం అనుకుంటున్నావు, చక్కగా బిడ్డకి వివాహం చేద్దాం అనుకుంటున్నావు, చక్కగా ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నావు, చక్కగా ఏదో కార్యక్రమాలు చేపట్టి అభివృద్ధిలోకి వెళ్ళాలనుకున్నావు. కానీ ఎక్కడో ఏదో తెలియంది నిన్ను వెనక్కి లాగుతుంది. ఏదో ఆ సమస్య నిన్ను వెంటాడటం వల్ల నీకున్నటువంటి ఆ బలహీనత, నీకున్నటువంటి ఆ వీక్నెస్ నిన్ను ఎదగకుండా చేస్తుంది. కాబట్టి నీ కుటుంబంలో ఆ సంబ సమాధానం లేకుండా చేసేది ఏంటి? ఐదవది, నిన్ను అవమానాలకి, సిగ్గుకి కారణం చేసేదేంటి? ఎందుకు నువ్వు అవమానాలు పాలవుతున్నావు? ఎందుకు నువ్వు నిందలు పడవలసి వస్తుంది? ఎందుకు నువ్వు సిగ్గుపడవలసి వస్తుంది? అదేంటో నువ్వు తెలుసుకుంటే, ఆ చిన్నది ఏదే ఉందో దాన్ని తీసేస్తే your life is పరిపూర్ణత, ఫుల్ఫిల్ అంటారు కదా, సంపూర్ణత, పరిపూర్ణతలోనికి మనం వచ్చేస్తాం. నీ తండ్రి పరిపూర్ణుడు కనుక నీవు కూడా పరిపూర్ణంగా ఉంటావు. So brothers and sisters, listen carefully. నా యొక్క ప్రసంగాన్ని మీరు కాస్త మరి జాగ్రత్తగా మనసు పెట్టి విన్నట్లయితే మీ కుటుంబానికి అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక ఈవేళ నేనిచ్చే వర్తమానం ఏంటంటే, మనము పైకి ఎదగకోకుండా అణిచిపెట్టేది ఏంటి? You are very good man, నువ్వు చాలా మంచిదాను, మంచివాడు, నువ్వు చాలా ఉన్నతమైన భావాలు కలిగిన వ్యక్తివి, ఉన్నతమైన ఫ్యూచర్ ఉంది నీకు, మంచి మనస్సు ఉంది నీకు, కానీ ఆ ఒక్కటే నీ యొక్క మంచితనాన్ని అంతటిని కప్పేస్తుంది. ఆ ఒక్కటే నిన్ను పాడు చేసేస్తుంది. అదేమిటి అనేది నిన్న వాట్సాప్లో శుక్రవారము ఆ న్యూస్లో మరి అన్ని వార్తా ఛానల్స్లో ఒక న్యూస్ వచ్చింది. ఆయన ఒక మరి ప్రజల్ని రక్షించేవాడు, ఆయన ఒక డిఎస్పి. డిఎస్పి అని అంటే ఆయన కింద నలుగురు సిఐలు, పది మంది ఎస్ఐలు, వంద మంది పోలీసులు ఉంటారు. ఆయనకి ఏం తక్కువ లేదు. నలుగురు ఎస్ఐలు ఉంటారు, ఆ పది మంది నలుగురు సిఐలు ఉంటారు, పది మంది ఎస్ఐలు ఉండొచ్చు, వంద మంది పోలీసులు ఉండొచ్చు, కార్లు ఉంటాయి. డిఎస్పికి అధికారం ఉంటుంది, ఏదైనా చేయడానికి అతనికి అధికారం ఉంటుంది. అలాంటి క్యాడర్లో అతనికి కొంత లక్ష రెండు లక్షలు జీతం ఉంటుంది. అతని జీతం ఉంది, హోదా ఉంది, అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అతడు సడన్గా సస్పెండ్ అయిపోయాడు నిన్న అనుకుంటా. కర్ణాటకలో శుక్రవారం జరిగిన సంఘటన అన్ని వార్తా ఛానల్స్ మీకు ఉన్నట్లయితే మీకు ఉన్నట్లయితే అది రీ రిలీజ్ చేస్తారు దాన్ని. ఒక కేసు పరిష్కరించమని చేయటానికి చేయమని వచ్చిన ఒక అమ్మాయితో పోలీస్ స్టేషన్లోనే అతను అక్రమ లైంగిక చర్య చేశాడు పోలీస్ స్టేషన్లోనే. అది వీడియో తీసి ఆ వీడియోని రిలీజ్ చేశారు. ఒక డిఎస్పి క్యాడర్లో రక్షణ కల్పించవలసినటువంటి ఆయన, అతని స్టేజ్ ఇంకా రేపు ఇంకొక ఐదేళ్ళు చదివితే ఎస్పీ అవుతాడేమో నాకు తెలియదు, లేకపోతే అతను ఇంకా పై క్యాడర్కి ఎస్పీ అవ్వచ్చు. అతని యొక్క భవిష్యత్తుని, అతని యొక్క ఫ్యూచర్ని, అతని ఉన్నతమైన స్థాయిని, ఆయనకు ఉన్నటువంటి అధికారాన్ని, అతని కింద అంతమంది ఉంటే అతని ఒక వీక్నెస్ అతని యొక్క భవిష్యత్తుని నాశనం చేసింది. అతని యొక్క కెరీర్లో మచ్చ తెచ్చిపెట్టింది. అది పబ్లిక్గా రిలీజ్ అయిపోయింది. ఇక నేను చేయలేదు అనడానికి లేదు, ఎందుకంటే పాప కనిపిస్తుంది, ఆయన కనిపిస్తున్నాడు, రిలీజ్ అయిపోయింది. కనుక నేను ఏం చెప్తున్నానంటే అతని ఉన్నతమైన స్థాయిని అతడు చదువుకున్నాడు, కష్టపడ్డాడు, ఒక భవిష్యత్ స్టేజ్కి వచ్చాడు, కానీ అమాంతం కింద పడిపోయాడు. నిన్ను వెనక్కలాగేదేంటి? ఏది నిన్ను వెనక్కలాగుతుంది? నీకు మంచి భవిష్యత్తు ఇచ్చాడు దేవుడు, ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు, నీకు ఆశీర్వాదం ఇచ్చాడు దేవుడు, నిన్ను ఏదో నిన్ను ఎదక్కోకుండా చేస్తుంది. అదే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాటతో చెప్పాడు దాన్ని. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో ఆ పదిహేనవ వచనం చదివితే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేనవ వచనం రీతిగా ఉంటుంది. నీలో ఎవడైనను దేవుని కృప పొందకుండా తప్పిపోవునేమనియు చేదైన వేరేదైనా మొలచి కలవరపరచడం వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండునేమనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఆశీర్వదించబడవలసిన ఏశావు. పూర్వకాలం కొన్ని పుట్టుకతో వచ్చేటువంటి బ్లెస్సింగ్స్, పుట్టుకతో జన్మ హక్కులు. పెద్దోడుగా పుడితే, కుటుంబంలో జ్యేష్ఠ కుమారుడిగా పుడితే వాడికి పుట్టుకతో కొన్ని హక్కులు వస్తాయి. వాడికి యూదా ఆచారంలో జ్యేష్ఠుడిగా లేకపోతే ప్రథమ పుత్రుడిగా పుట్టిన వాళ్ళు ఎవరో వారికి ఏం కలుగుతుందంటే అతనికి ఆస్తి అంతట్లో కాస్త ఎక్కువ భాగం వెళ్ళద్ది. కుటుంబం అంతా కూడా తన మాట వినాలి. తండ్రి తర్వాత అతడు తన ఆస్తిని పంచవలసినడు అతనే, తన ఆస్తికి హక్కుదారుడు. జ్యేష్ఠుడికే ప్రథమ జ్యేష్ఠులు సంఘం అని బైబిల్లో రాస్తాడు కదా. అలాగూ జ్యేష్ఠుడు అని అంటే ప్రథముడు అనేవాడికి ఒక గౌరవం, ఒక అధికారం, ఒక హక్కు, ఒక ఆస్తిలో ప్రాధాన్యత ఉండేది. అలాంటి ప్రాధాన్యత కలిగినటువంటి హక్కు పొందవలసినటువంటి ఏశావు అతడు మీలో ఎవరికైనా చెడ్డ వేరు ఏదైనా మొలిచి, ఇదట పదిహేను వచనంలో చేదైన వేరు, అంత మొక్కంత మంచిదే, తీయని మొక్క, తీయని కాయలు కాయవలసిన మొక్కలో ఒక చేదు మొక్క, కలుపు మొక్క, మరి మన వరి చేలో కలుపు మొక్క లాంటిది ఒక చెడ్డదైన వేరు ఏదైనా మొలిచి అంత మంచి వేరే, ఎక్కడి నుంచైనా చెడ్డ రూట్స్, రూట్ వేరుని ఇంగ్లీష్లో రూట్ అంటారు. ఆ బ్యాడ్ రూట్స్, బ్యాడ్ థాట్స్, చెడిపోయేటువంటి ఆ వేరు నీలోకి వచ్చినట్లయితే నీ యొక్క జీవితం చెడిపోయేలాగా అయిపోద్ది. లైఫ్ is beautiful అంటాడు కదా, ఆ జీవితం అందమైంది, జీవితము ఉన్నతమైంది. ఇలాంటి జీవితంలో ఎందుకు నీ లైఫ్ ఇలాగా పాడైపోయింది, ఎందుకు నీ జీవితం ఇలాగ అయిపోయింది? నువ్వు ఒక్క పని చేయాలని కోరుతున్నాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ప్రశాంతంగా ఒక చాపేసుకుని లేదా ఒక కుర్చీలో కూర్చుని ఎందుకు నీ లైఫ్లో సక్సెస్ అవ్వలేకపోతున్నావు అని స్వవిమర్శ, స్వపరీక్ష చేసుకుంటే లోపాలు కనిపిస్తాయి. ఎందుకు నేను ఎలాగైపోయాను, ఎందుకు నా జీవితంలో ఈ సమస్య వచ్చి పడింది, ఎందుకు ఈ నింద వచ్చి పడింది, ఎందుకు నేను అభివృద్ధి చెందలేకపోయాను, ఎందుకు నేను ఉద్యోగం నుంచి బయటకు వచ్చేసాను, ఎందుకు నాకు చెడ్డ పేరు వచ్చింది అని కూర్చుని కనుక నువ్వు ఆలోచిస్తే వన్ బై వన్ దేవుడు నీకు చూపిస్తాడు. ప్రశాంతంగా కూర్చో. ఎక్కడ ఉండాలి నువ్వు, ఎక్కడున్నావు, ఎక్కడికి ఎదగాలి నువ్వు, ఎక్కడ ఆగిపోయావు, ఎక్కడ ఉండవలసినాడు, ఎక్కడో ఉండక వెళ్ళవలసినోడు, ఎక్కడికో ఎదగవలసినోడు ఇక్కడే ఆగిపోయావు. కారణం, ఆ వెనక్కి లాగిన ఆ చిన్న చెడ్డ కోరిక, ఆ వెనక్కి లాగిన ఆ చిన్న అపవిత్రమైనటువంటి ఆలోచన, ఆ వెనక్కి లాగిన ఆ చిన్న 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 బలహీనతలే నీ జీవితానికి నాశనం తెచ్చిపెట్టాయి, నాశనం తెచ్చిపెట్టాయి. ఒక్కసారి మించిపోయింది లేదు. నీ లైఫ్ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక సక్సెస్ఫుల్ లైఫ్గా, ఒక పటిష్టమైనటువంటి జీవితంగా, ఒక మాదిరికరమైన జీవితంగా, ఒక ఉన్నతమైనటువంటి జీవితంగా ఎదగాలి అని అంటే this is my faults, this is my fault, ఇది నా తప్పు, ఇది నా తప్పిదాలు, ఇది నా చెడ్డవేరు, ఇది నా బలహీనత, ఇది నా వీక్నెస్, ఇది తీసేయి. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఉన్నతమైన స్థితిలోకి వస్తావు. అది నిన్ను అంటిపట్టి ఉన్నంత వరకు, అది నిన్ను పట్టుకున్నంత వరకు కూడా నీ జీవితము డ్రాబ్యాక్ అవుతూనే ఉంటది. డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది నీకు. పైకి ఎదగవలసిన నీ జీవితం కాస్త డౌన్ ఫాల్. ఎందుకు నువ్వు పైకి నేను ఎదగనివ్వకుండా అడ్డుకునేది ఏంటి? నెంబర్ వన్, ఇతని యొక్క ఆశీర్వాదాలు చూడండి. ఆశీర్వాదం రాకుండా ఆపేదేంటి? పదిహేడు వచనంలో ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడిచుచు దానికోసం శ్రద్ధగా వెదికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జించబడినని మీరు ఎరుగుదురు. అమ్మ ఇక్కడ వినండి, ఇక్కడ యాకోబు ఏశావు ఉన్నారు. యాకోబు కాస్త భక్తిపరుడుగాను ప్రార్థనాపరుడుగాను ఇంటి పొట్టుండే మనిషిగాను కనిపిస్తాడు. ఏశావుని దేవుడు బైబిల్ గ్రంథంలో ఒక భ్రష్టుడిగా చూపించాడు. కారణం ఏంటో తెలుసా? ఆఫ్టర్ ఆల్ అన్నాడు. ఎలాగ తీసుకున్నాడంటే జ్యేష్ఠత్వ హక్కుని అతడు ఆఫ్టర్ ఆల్గా తీసుకున్నాడు. పెద్ద ఏం కాదులే, పెద్ద ఏముందిలే, ఏదో బతికితే బతుకుతాం, టేక్ it easy. లైఫ్ని టేక్ it ఈజీగా తీసుకుంటే, జీవితాన్ని టేక్ it ఈజీగా తీసుకుంటే నువ్వు ఎక్కవలసిన, నువ్వు అందుకోవలసిన ఫలాలు అందుకోలేవు, ఎక్కవలసిన శిఖరాలను ఎక్కలేవు. లైఫ్ని టేక్ it ఈజీగా తీసుకోవద్దు. ఎలా జరిగేది అలా జరుగుతుంది. పోతే పానాయి, పోతే పానాయి. కొంతమంది కేర్లెస్, కొంతమంది రెక్లెస్, కొంతమంది ఇరెగ్యులర్, కొంతమంది జీవితాలు నాశనం అవడానికి అదే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి వచ్చిన అవకాశాలని కేర్లెస్. పోనాయి పోనాయి, అదృష్టం ఉంటే వస్తుంది, జరిగితే ఎలాగా జరగకమాందో అన్నట్టుగా తీసుకున్నావు. కానీ అది నీ లోపం వల్ల అలా జరిగిందనే సంగతి మర్చిపోద్దు. ఏశావు పుట్టుకతో జ్యేష్ఠత్వ హక్కును దేవుడిచ్చాడు. ప్రథముడుగా పుట్టడమే అతనికి ఒక హక్కు. ఒక క్షణం ముందు పుట్టాడు అంతే, పెద్దేమి రోజుల తేడాలో పుట్టలే. క్షణం ముందు వచ్చినందుకు అతనికి కొన్ని హక్కులు సంక్రమించబడ్డాయి, ఉట్టుపడ్డాయి. కానీ అతడు దానిని లెక్క చేయలేదు. ఏమనుకున్నాడంటే, ఆకలేస్తుంది, చిక్కుడుకాయ కూర బాగుంది, చిక్కుడుకాయ కూర ఎర్రగా ఉండాడు, ఆకలేస్తుంది. అవతలోడు కనిపెట్టి కూర్చున్నాడు దుష్టుడు. మనోడు తిండి కాడ పడిపోయాడు. ఏంటి అతని వీక్నెస్? ఫుడ్ బాగా కనపడితే పడిపోతాడు మనోడు.
ఫుడ్ కనుక ఎవరైనా పెడితే ఆ ఫుడ్కి దాసోహం. కొంతమంది అంత పెద్ద మనిషి కూడా తిండి కాడ పడిపోయే మనుషులు ఉన్నారండి. ఫుడ్ దగ్గర పడిపోతారు. ఏంటి అతని వీక్నెస్ అంటే ఫుడ్ దగ్గర, భోజనం దగ్గర పడిపోతాడు. భోజన ప్రియులు. భోజనం చూశాడంటే ఇంకా అతడు ఆగలేకపోయాడు. నేను చచ్చేలాగున్నాను, తిండి కోసం నీ లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు, ఒక పూట కూటి కొరకు. అందుకనే అక్కడ రాశాడు చూడండి పదహారు వచనంలో, ఒక పూట కూటి కొరకు. దేని కొరకమ్మా? ఒక పూట కూటి కొరకు, ఒక పూట భోజనం కొరకు. ఈ పూట కష్టపడితే కానీ నేను బతకను, ఆదివారం నేను చర్చికి రాలేను, ఈ పూట మానేస్తే నాకు గడవదు అని ఒక పూట డబ్బుల కోసం నువ్వు చర్చి మానేస్తే దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు పోగొట్టుకుంటావు. ఒక పూట దేవుని సన్నిధికి మానేస్తే, ఒక పూట కూటి కొరకు, ఒక పూట కూలి కొరకు, కూటి అనే దగ్గర కూలి అని రాసుకోండి, ఒక పూట కూలి కొరకు, ఒక పూట ఫంక్షన్ కొరకు, ఒక పూట దేన్నో ఆ ప్రేమించి నువ్వు అది నిన్ను వెంట పెట్టుకోవటం వల్ల నువ్వేమవుతావు అంటే నీకున్న ఆశీర్వాదాలు పోగొడతాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఏశావు తన ఆశీర్వాదాన్ని పోగొట్టేసుకున్నాడు, అమ్మేశాడు. అరే అనయ్య తమ్ముడు ఆకలేస్తుందిరా నాకు, వేటకెళ్ళాను ఏం దొరకలేదురా అన్నాడు. అలాగా కూరకు వాసన వస్తుందిరా, ఎర్రగా ఉందిరా, రే వంటగదిలోకి వెళ్ళాడు. ఎప్పుడు ఉండవురా ఆకలి, ఏ కొండ దగ్గరికి వెళ్ళకు, నేనుండా నా కూర. అదేట్రా నీ కూర అంటావేంట్రా, ఆకలేసేస్తుందిరా తమ్ముడు. అనయ్య నేను నీ కూర ఇస్తే నాకేమిస్తావు, నీ కూర ఇస్తే నాకేమిస్తావు? అప్పుడప్పుడు తమ్ముడు అడుగుతూ ఉంటాడు, ఒరే కొత్తపడి లెటర్ నేను అట్టుకొస్తే నాకు ఎంత ఇస్తావు, ఇస్త్రీ చేయితే నాకు ఏమిస్తావు, నీ బట్టలు మనోళ్ళు ఈ బేరాలు ఉంటాయి, అక్క చెల్లెలు కదా ఇంట్లో, నేను ఈ పని చేస్తే నాకేం చేస్తావు అని అడుగుతారు కదా. అలా అడుగుతున్నాడు, అయ్యా నేను ఈ పని చేస్తే నాకేమిస్తావు? యా ఏంట్రా ఆకలేస్తుంటే అది ఇది అంటావు, నీ జ్యేష్ఠత్వకు నిచ్చేస్తావా? ఏ తీసుకా. ఏం అడిగాడో మర్చిపోయాడు మనోడు. ఏం తీసుకో, ఏ తీసుకా, అదెంత జ్యేష్ఠత్వకు ఎంత అన్నాడంటే భ్రష్టుడు కదూ. ఒక ఆధిక్యత, ఒక అధికారం, ఒక ఆస్తి హక్కు, ఒక ఆశీర్వాదం వద్దు అని కాల్దన్నేశాడు. చాలా మంది దేవుడు నిన్ను ఆశీర్వదించాడు ఆల్రెడీ. ఒక టాలెంట్ నీకు ఇచ్చాడు, ఒక టాలెంట్, ఒక ఆధిక్యత, ఒక ఆశీర్వాదం, ఒక స్టాండర్డ్, ఒక గౌరవం, ఒక మర్యాద, ఒక పొజిషన్ దేవునికి ఇచ్చాడు. నీలో ఉన్న వీక్నెస్కి తొంగలోకి తొక్కేసావు దాన్ని. నీలో ఉన్న అల్పమైన కోరిక కోసం, నీలో ఉన్న పూట కూటి కోసం నీ శరీరాన్ని అమ్మేసుకున్నటువంటి భ్రష్టుడైనా కావచ్చు, వ్యభిచారువైనా కావచ్చు. There is any no, ఇందులో పెద్ద there is no difference. కాబట్టి ఇక్కడున్న వారిలో మిమ్మల్ని ఎదగనివ్వకోకుండా మిమ్మల్ని వెనక్కి లాగేసేంటి వెనక్కి లాగేసేది ఏంటి? కింద పడేసేది ఏంటి? మీ గౌరవాన్ని తీసేసేది ఏంటి? మీకు అవమానం తెచ్చేది ఏంటి? అది గ్రహిస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ఆలోచిస్తున్నారా? ఆలోచన పూర్వకంగా నా వాక్యం వినాలని నేను మనవి చేస్తున్నాను. సో ఏశావు గురించి ముందు పెట్టాను. అతడికి ఒక ఆధిక్యత ఉంది, అతనికి ఒక ఆశీర్వాదం ఉంది. కానీ అది మల్టీ టాలెంట్ దేవుడిచ్చాడు. పుట్టుకతోటే బ్లెస్సింగ్ని అతను పోగొట్టుకున్నాడు. నీ జీవితంలో ఆశీర్వాదాన్ని పోగొట్టుకోవడం గల కారణం ఏంటి? రెండవది నేను చెప్పేది ఏంటంటే, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆరోగ్యం చెడిపోవడానికి గల కారణం ఏంటి? నీ ఆరోగ్యం. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం, యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. దప్పిగొను వార్లారా నీళ్ల యొద్దకు రండి, రోకలు లేని వార్లారా వచ్చి ఆ కొని భోజనం చేయండి, రండి, రోకలు లేకపోయినను ఆ పాలన కొనుడి. రెండవ వచనం అందరూ చూడాలండి. ఆహారము కాని దాని కొరకు మీరెలాగ లోక రోకలిచ్చెదరు? సంతుష్టి కలుగు చేయి దాని కొరకు మీ కష్టార్జితము ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థాలు భుజించుడి. చూడండి, ఆహారము కాని దాని కొరకు మీలాగా డబ్బులు చెల్లిస్తున్నారు. అది మీకు ఆహారం కాదు. మనం తినడానికి దేవుడు కొన్ని ఆహారం ఇచ్చాడు. ఏంటి ఆహారం? ఆహారం కాని దాని కొరకు, సంతుష్టి కలుగు చేయని దాని కొరకు మీరు కష్టార్జితం ఎందుకు వ్యయపరుస్తున్నారు? ఆహారం ఏంటి మనకి? ఉదయము ఇడ్లీ, లేకపోతే దోశ, లేకపోతే ఇంకేంటి చపాతీ, లేకపోతే పెసరట్టు ఏవి ఉంటాయి. అయితేనండి సాయం మధ్యాహ్నం భోజనం పెట్టాడు, ఆహారం కూరలు ఉన్నాయి. సాయంత్రం మళ్ళీ భోజనం, ఆహారం ఏముంటున్నాయి. ఇవి కాకుండా ఏమైనా మీరు డబ్బు పెట్టి కొని త్రాగుతుంటే నీ ఆరోగ్యం చెడిపేది అదే. నీ ఆరోగ్యాన్ని చెరిపేదాని కొరకు నీకు ఆహారం, నీ ఆరోగ్యం ఎందుకు చెడిపోతుంది? నీకు తెలుసు, డాక్టర్లు చెప్పారు నీ లివర్ పాడైపోతే. నీ లైఫ్లో ఎందుకు నీ ఆరోగ్యం చెడిపోతుంది, ఎందుకు నీ మంచితనం చెడిపోతుందంటే ఆ కొద్దిపాటి తీసుకునేటువంటి మందు, ఆ సారా కావచ్చు, లేకపోతే ఆ సిగరెట్ కావచ్చు, లేకపోతే చుట్ట కావచ్చు, అది నీ జీవితాన్ని నాశనం చేసేస్తుంది. మనిషి అంతా మంచోడేనండి, అతని జీవితం అంతా మంచిదేనండి, కానీ అది ఒక్కటే అతన్ని పట్టుకుని పీడిస్తుందని అంటారు. నీ లైఫ్లో నిన్ను వెనక్కలాగేదేంటి? మనిషి మంచిదానివే, మనిషి మంచోడివే, కానీ నిన్ను వెనక్కలాగేదేంటి అది గమనించుకో. నీ లైఫ్లో నీకు చెడ్డదే చెడ్డ చేసేది ఏంటో దాన్ని తొలగించేసుకుంటే అది నిన్ను గొప్పగా తీసుకెళ్తుంది. గలతీలకు రాసిన పత్రికలో ఒక మాట అంటాడండి. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం ఏముందండి? మీరు బాగా పరిగెత్తుచుంటిరి, ఏమా సత్యమునకు విధేయులు కాకుండా ఎవడో అడ్డగించాను. చూడండి చూడండి, నా వైపు చూడండి. మీరు బాగానే నడుచుకుంటున్నారు, బాగానే పరిగెత్తుతున్నారు, బాగానే మీ లైఫ్ లీడ్ అవుతుంది, అభివృద్ధిలోకి వస్తున్నారు, ఫ్యామిలీలో చక్కగా ఉంటున్నారు. ఏది మిమ్మల్ని సత్యానికి విరోధ విధేయత చూపకుండా మిమ్మల్ని అడ్డగించేవాడెవడు? అడ్డగించేది ఏది? ఏది నీ ఆశీర్వాదాలను అడ్డుకుంటుంది? ఏది నీ యొక్క ఉన్నతమైన శిఖరాలకు వెళ్లకుండా వెనక్కి లాగుతుంది? What is what is that? ఏంటది? What is your weakness? What is your darkness? ఏంటది? అది తెలుసుకుని ఇది నా లైఫ్లో ఉండడం నాకు ఎప్పటికైనా చెడ్డే, ఇది నా జీవితంలో ఉండడం ఎప్పటికైనా నాశనమే, దీనివల్లే నేను సమస్యలు పాలవుతున్నాను, దీనివల్లే నాకు చెడ్డ పేరు వస్తుంది, దీనివల్లే నాకు అవమానాలు పాలవుతున్నాయి. ఎవరికి సిగ్గు, ఎవరికి అవమానం, ఎవరికి నిందలు, ఎవరికి మరి పరిస్థితులు అని సామెతల గ్రంథంలో కనుక మీరు చూస్తే తళతళలాడి ఎర్రగా గిన్నెలో ఉన్నటువంటి వాటితో కాలము వెళ్ళబుచ్చు వారికే కదా అని ఉంటుందండి. ఎవరికి ఎందుకు నీకు అవమానం కలుగుతుంది? ఎందుకు నీవు సిగ్గు పడవలసి వచ్చింది? ఇరవై మూడవ సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. ఎందుకు నువ్వు శ్రమల పాలవుతున్నావు? ఇరవై తొమ్మిది అందరూ చూస్తారండి, ఐదు వందల నలభై ఎనిమిదో పేజ్. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడాలు, ఎవరికి చింతలు, ఎవరికి కారణం లేని గాయాలు, ఎవరికి మంద దృష్టి కళ్ళు మందగించి ఇలాగలా తోలుతా తోలుతా వెళ్ళేది ఎవరికి? ద్రాక్షారసంతో పొద్దుపుచ్చేవారికి. తెల్లారితే టీ తాగాలి మనోళ్ళు. ఏ టీ అది ఎవరికి ఇది? ఎందుకు ఆ వీక్నెస్? మనిషి మంచోడే, తాగితే మంచోడు కాదు, అది అతనికి ఉన్న పేరు. ఎంత మంచోడు అంటే అస్సలు నోట్లో మాట ఇంట్లోంచి బయటికి రాడమా, అది తాగాడంటే మాత్రం అస్సలు ఆపలేం. ఏంది అతన్ని ఆపేది? ఏది అతను మంచితనాన్ని పోగొట్టేది? ఎంత దారుణమో చూడండి ప్రియులారా. జీవితంలో నాశనం చేసేది అదే. ఒక్కసారి మీరు ఆలోచించినట్లయితే ఎంఆర్ఓ గారు టయానికి రా అని చెప్పారట ఆ విఆర్ఓకి, మొన్న పేపర్లో వేశారు అది. అతడు చెప్పినా సరే ఆ టైంలో మందు తాగుతున్నాడు. ఆఫీస్కి ఇలా తాగి రావద్దు, నెల రోజులు అతనికి మెమో ఇచ్చారు డ్యూటీకి రావద్దని. నెల రోజులు తాగుతానే ఉన్నాడు.
ఇప్పుడు వచ్చి వాళ్ళ భార్య పిల్లలు వచ్చి కాళ్ళు చేతులు పట్టుకుని, అయ్యా ఉద్యోగం పోతే మాకు ఈ నెలంతా జీతం లేదండి, కొంచెం క్షమించండి, ఇంక నుంచి తాగడండి అని అతను తీసుకొచ్చి చెప్పించారు. బాగానే ఉంది. అతని జీవితాన్ని నాశనం చేసేది త్రాగుడే. అయినా సరే అతడు జాయిన్ అయ్యి సరిగ్గా ఈవేళ ఎవరో ఆర్టీఓ గారో కలెక్టర్ వస్తారనే టైంకి తాగేసి ఆఫీసులో కూర్చున్నాడు. వెంటనే అతను ఏం చేశారంటే డిస్మిస్ చేసి పడేశారు. ఎందుకు ఈ మాట చెప్పిన అతను ఉద్యోగం పోవడానికి, అతడు నాశనం అయిపోవడం గల కారణం ఆ చిన్న త్రాగుడు. భార్య పిల్లలు రోడ్డు మీద పడిపోవడం కారణం. ఇంతవరకు ఎంఆర్ఓ గారు కాళ్ళు పట్టుకుంటే ఆయన అన్నాడు, నేను నా పరిధిలో నేను చేశాను, డైరెక్ట్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు చేశాడు కాబట్టి నేను నా చేతిలో లేదు అది, కనుక ఇంక అది పోయింది, మీరు వేరే రోడ్డు మీద పడవలసిందే. చాలా మంది జీవితాల్లో, చాలా మంది బ్రతుకుల్లో, చాలా మంది ఆశీర్వాదాలు పోగొట్టుకోవడం గల కారణాలేంటి? చిన్న చిన్న బలహీనతలే, చిన్న చిన్నవి. ఎవరికి ఇది చూడండి, అక్కడ ముప్పై వచనంలో కలిపిన ద్రాక్షారసము రుచి చూడ చేరువారికే కదా, ద్రాక్షారసము మిక్కిలి ఎర్రగాను గిన్నెలో తళతళలాడుతుండగాను త్రాగుటకు రుచిగానుండగాను దాని వైపు చూడకము. ఎందుకని? పిమ్మటది సర్పము వలె కరుచును, కట్ల పాము వలె నీ కాటు వేయును. బైబిల్లో ఎప్పుడో రాయించాడండి, త్రాగుడు మరణాన్ని తీసుకొస్తుంది, త్రాగుడు కాటు వేస్తుంది. అది తాగకపోతే వాడు చచ్చిపోకుండా ఉండును, ఆడు తాగకపోతే వాడు ఉద్యోగం ఊడకుండా ఉండును. ఆడు తాగుల్లో తన తల్లిని చంపేశాడు. ఏది? గంజాయి తాగి తల్లి అని తెలియకుండా పొడి చేశాడు. పేపర్లో చూడలేదా? తాగేసినప్పుడు వాడు ఏం చేస్తున్నాడో తెలియట్లేదు, ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు, వాడికి చెల్లని తెలియట్లేదు, వాడి తండ్రిని తెలియట్లేదు. ఒక చిన్న బలహీనత లైఫ్ని స్పాయిల్, లైఫ్ని అభివృద్ధిలోకి వెళ్లకుండా. వర్కరే వర్కరే, పనేటోడే, తెలివైనోడే, టాలెంటెడే, ఆశీర్వాదం ఉన్నవాడే, ఆధిక్యత ఉన్నవాడే, ఉన్నతమైనటువంటి టాలెంట్. ఏంటోనండి పని చేయడండి, మంచి రేడియో మెకానిక్ అండి, అసలు అతను బాగు చేసినట్టు ఎవడు బాగు చేయడండి అంటున్నారు. మరి ఎందుకయ్యా అతను లైఫ్ అయిపోయిందంటే మందండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, విత్తబడిన వాక్యం అందరి హృదయాలు భద్రపరచండి. వారిని ఎదగనివ్వకుండా, వారిని పైకి రానివ్వకుండా, వారు ఆశీర్వదించబడకుండా, వారు మోక్షం చేరకుండా, వారు ఆత్మీయ ఎదగకుండా ఏది వెనక్కలాగుతున్నా చెడ్డదైనా చేదు వేరు, ఆ చెడు ఏదో తొలగించుకుని వారు నీ బిడ్డలుగా మారి ఆశీర్వదించబడేటువంటి కృప ఇమ్మని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.